Hello hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Tharun village vlogs YouTube channel.
Friends, మేమైతే mega parents teachers meeting మా విలేజ్ స్కూల్లో జరుపుకుంటున్నాం.
Andhra Pradesh ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ అనేది మా విలేజ్ పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది.
ఇదే స్కూలు, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల మూలపుట్టు. ఇక్కడ చిన్నపిల్లలు అయితే డెకరేషన్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు డెకరేషన్ చేస్తున్నారు. Hi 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 hello hi hi. ఇక్కడ మొగ్గులు వేసేస్తున్నారు చిన్నపిల్లలు. Welcome, బాగుంది కదా, welcome. ఇదే స్కూల్, మా స్కూలు మూలపుట్టు స్కూల్. ఇది మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల మూలపుట్టు అనమాట. ఇతను మా టీచర్ గారు. Hi sir. Okay okay.
గ్రామ పెద్దలు చిన్నపిల్లలు అందరూ కలిసి ఈ డెకరేషన్ అనేది చేస్తున్నారు. ఈ యొక్క డెకరేషన్ అనేది ఈ విధంగా చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
పిల్లలు ఈ విధంగా డెకరేషన్ చేస్తున్నారు, రాస్తున్నారు చూడండి. అది రాసి ఇది అంటించాలి, రంగు కాగితాలు అంటిస్తున్నారు చూడండి. ఈ విధంగా రంగు కాగితాలు అంటిస్తున్నాం, మొత్తం డెకరేషన్ చేస్తున్నాం.
Welcome బోర్డుకి రంగులు వేస్తున్నారు.
Welcome to mega P T M meeting అనమాట. ఎంపీపీఎస్ స్కూల్ మూలపుట్టు, ముంచింగిపుట్టు మండలం,
ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్. ఇవన్నీ కలర్ పేపర్స్ చూడండి. పిల్లలు అవన్నీ ఒక్కొక్కటిగా తీసేసి ఒక్కొక్కటే అంటిస్తున్నారు అనమాట. ఈ విధంగా స్కూల్ ప్రాంగణం మొత్తం రంగు కాగితాలు అంటిస్తున్నాం చూడండి.
ఏంటిది జెండా తయారు చేసావా? బాగుందిరా. ఆకుతో ఇది అరటి ఇది అరటి ఆకుతో చేసావా? బాగుంది బాగుంది, బాగా చూపించు ఒకసారి. Okay right.
ఆకులతో ఏదో తయారు చేశారు వీళ్ళు, ఈ కుర్రోడు చూడండి.
Welcome బోర్డుకి కలర్ఫుల్గా కలర్ వేస్తున్నారు చూడండి. ఈ విధంగా మేము డెకరేషన్ చేస్తున్నాం రంగు కాగితాలతో.
డెకరేషన్ మాత్రం చిన్నపిల్లలతో కలిసి మొత్తానికి డెకరేషన్ అయితే పూర్తి చేసుకున్నాం అనమాట, కంప్లీట్ చేసేసుకున్నాము. ఇప్పుడు మీటింగ్ స్టార్ట్ అవుతుంది కావున కంప్లీట్ అయిపోయింది. సార్ హడావుడిగా ఉన్నారు.
Welcome board colour వేసిన తర్వాత ఈ విధంగా ఉంది. కొత్త ట్యాప్ వేస్తున్నాము, మొత్తం డస్ట్ వస్తుంది, బయటికి వచ్చాను. అది పాత తీసేసి కొత్తది వేస్తున్నాము. స్కూల్ కొల దగ్గర కొత్త ట్యాప్ వేస్తున్నాము సార్. ఇది ఇది ప్రజెంట్ ఎంట్రన్ ఎంట్రన్స్ అనమాట. ఈ విధంగా ఉంది సార్. ఫ్రెండ్స్ మేమైతే లోపలికి వెళ్తున్నాము ఈ విధంగా. ఇది పిల్లలంతా చూడు welcome బోర్డులు పట్టుకొని ఇలా ఈ విధంగా ఉన్నారనమాట. చెప్తున్న పిల్లలు అలాగే మూలపూడి స్కూల్ టీచర్ అనమాట. పేరెంట్స్ అయితే స్కూల్ లోపలికి వచ్చేస్తున్నారు, ఎంటర్ అవుతున్నారు, లోపలికి అయితే వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వీళ్ళంతా స్కూల్ పిల్లల పేరెంట్స్ అనమాట, వస్తున్న వాళ్ళంతా కూడా. స్కూల్ టీచర్ మోహన్ రావు గారు అనమాట. Welcome చెప్పారు, స్కూల్ పిల్లలు కూడా welcome చెప్పారు అనమాట.
Mulaputtu school తరఫున
Okay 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 welcome. పిల్లలు welcome బోర్డులు పట్టుకొని వాళ్ళ పేరెంట్స్ని అయితే ఆహ్వానించారు. మోహన్ రావు సార్ గారు సార్ గారు అండ్ చిన్నపిల్లలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పేరెంట్స్ని అయితే welcome చెప్పారనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. ప్రజెంట్ అయితే మనం స్కూల్ లోపలికి వెళ్దాం. వీళ్ళంతా పిల్లలు చూడండి, welcome board పట్టుకొని welcome అయితే చెప్పారనమాట. చూడండి, గట్టిగా చెప్పండి.
Welcome sir, welcome mega P T M.
Okay okay sir, welcome to mega P T M.
Mega P T M.
Okay okay, thank you sir.
Parents అయితే అందరూ వచ్చారు. మీటింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. మోహన్ రావు సార్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. పిల్లల తల్లి తల్లిదండ్రులు వచ్చిన అందరికీ ఈరోజు మరి Andhra Pradesh గవర్నమెంట్ అనుకున్న ప్రకారంగా వాళ్ళు ప్రకటించిన ప్రకారంగా ఈరోజు మెగా పీటీఎం మనం మూలపుట్టు స్కూల్లో నిర్వహిస్తున్నాము. ముందుగా మీరు అందరికీ అందరు వచ్చినందుకు మీకు అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన రాష్ట్ర వ్యాప్తంగా, Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఇలా జరుగుతుంది. అదే మన పాఠశాలలో టీచర్స్ అంటే మరి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు మనం ఒకరు సమావేశం ఏర్పాటు చేసుకొని మన కష్ట సుఖాలు మాట్లాడుకొని దీనికి కొన్ని రకాల చర్చలు జరుపుకొని మనమంతా ఈ నివేదికని ప్రభుత్వానికి మనం తెలియజేయాల్సి ఉన్నది. ఇలా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మరి మేము పాఠశాల బాగానే వస్తున్నాం రోజుకు, మీరు బాగానే పంపిస్తున్నారు, కానీ పిల్లలు సరిగా కొంతమంది చదవటం లేదు. ఆ చదవకపోవడం అనేది ఎక్కడైనా ఉంటుంది, ఏ స్కూల్కైనా ఉంటుంది. బాగా చదివే వాళ్ళు ఉంటారు, చదవని వారు ఉంటారు, మరి పర్వాలేదు అనే వాళ్ళు కూడా ఉంటారు, మూడు రకాలుగా ఉంటారు. కానీ మరి మీరు మరి మాకెంత బాధ్యత ఉందో పిల్లల మీద మీకు కూడా అంతే బాధ్యత ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇంటికి వచ్చినప్పుడు పిల్లలకి ఏం చెప్పారు మేస్టర్, పుస్తకాలు తీసి చదవండి, రాసుకోండి అని చెప్పాలి. మీ బాధ్యత మీరు నిర్వహించాలి. సమయానికి వాళ్ళకి వేళ పంపించాలి, గంజి వంబలు వాళ్ళకి ఇచ్చి పంపించాలి. అలాగే సాయంత్రం పూట ఇంటికి వచ్చినప్పుడు రాసుకోమనడం, ఏమైనా ఉంటే చదువుకోమని చెప్పడం. అలాగే వాడికి మరి రోజు యూనిఫామ్ బట్టలు వేసుకొని రావాలి కాబట్టి వేళకు వాళ్ళకి రెడీ చేసి పంపడం. అలాగే ఒక జత బట్టలు మాసిపోయిందంటే ఇంకో జత రెడీగా ఉంచి వాళ్ళకి ఎప్పటికప్పుడు యూనిఫామ్ బట్టలతోనే పంపించాలి. నీట్గా తలాలు దువ్వేసి నీట్గా పంపించాలి. వాళ్ళకి గంజన్నంగా నంబర్ కట్టి పెట్టి నీట్గా చేసి పంపించాలి. అది మీ బాధ్యత. పిల్లలకి చదువు రావాలంటే మా బాధ్యత ఎంతో ఉంది, మీ బాధ్యత కూడా అంతే ఉంది. మరి మేస్టర్ పంపిస్తే అంతే వాడు చదువు చెప్పేస్తున్నాడు అయితే లేదు, మాతో పాటు బాధ్యత ఎంతో కొంత బాధ్యత మీరు కూడా తీసుకుంటేనే అవుతుంది తల్లిదండ్రులుగా. కాబట్టి మీరు కూడా బాధ్యత వహించి ఆ సమయంలో పిల్లలకి మీరు కూర్చోబెట్టి చదివించడం, రాయించడం చేయాలి. ఆ విధంగా మన పిల్లలందరూ కూడా భవిష్యత్తులో పైకి వెళ్ళి బాగా చదివి రేపొద్దున్న వాళ్ళందరూ కూడా పైకి స్థాయికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. దానికి మీరందరు సహకారం కూడా అందిస్తారని మీకు అందరికీ మరోసారి నేను నమస్కారం తెలుపుకుంటున్నాను.
అలాగే ఈ మెగా పీటీఎం సమావేశానికి సంబంధించి ఎవరైనా ఒకడు తల్లిదండ్రులు కూడా మాట్లాడాలి.
ఎంపీపీ స్కూల్ తల్లి తండ్రి నైనా నేను మామిడి రత్నకుమారి. మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతామని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం ఆటంకం కలగకుండా సహకరిస్తామని, బడి బయట పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో నిరంతరం పాల్గొని అంకితభావంతో ఉపాధ్యాయులకు స సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారిదిగా వ్యవహరిస్తానని వారిదిగా వ్యవహరిస్తానని పిల్లల బ బంగారు భవిత కోసం వారిలో విద్యా ప్రమాణాల మొద మొదలగు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవసమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. స్కూల్ ఉపాధ్యాయులు గారికి నమస్తే సార్. అలాగే నా తోటి తల్లిదండ్రులకు అందరికీ కూడా నమస్కారం. మనమందరం కూడా ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ కాబట్టి ఇక్కడ వచ్చాము. మనమందరం కూడా మన పిల్లల్ని ప్రతిరోజు ఉదయాన్నే లేపి ఉదయాన్నే లేపి వాళ్ళని రెడీ చేయించి తర్వాత స్కూల్కి యూనిఫామ్ ప్రతిరోజు తప్పకుండా మంచిగా మంచి బట్టలేసి పంపించాలి.
ఫోటో కూడా కొట్టింది.
అలాగని ఇంట్లో వచ్చిన తర్వాత కూడా మనమందరం కూడా విచ్చలవిడిగా ఆడుకోమని చెప్పకుండా చదువుకో చదువుకోండి అని పిల్లల్ని చెప్పాలి.
ఈ పరిస్థితుల్లో ఇలాంటి మీటింగ్ కూడా మనకు చాలా ఉపయోగకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం కూడా చాలా పిల్లల్ని స్కూల్ నుండి వచ్చిన తర్వాత కూడా ఎలా అంటే అలా వదిలేస్తున్నాము. వాళ్ళని కూడా కొంచెము మనం కూడా ఇంటికి చదివించాలి, చదివిస్తాం కూడా అనేసి అనుకుంటున్నాము. అలాగే ఇక్కడ వచ్చిన తల్లిదండ్రులు అందరు కూడా ఇవాళ చాలా మంచిగా మరి మనకు కోఆపరేట్ చేస్తున్నారు కాబట్టి
నా వీడియోతో పాటు ఫోటో కూడా తీయ ఒకటి.
అందరికీ ఇంకోసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మొన్న ఈరోజు మేము స్కూల్ లైన్కి మరి ఎక్కాలు ఎవరు ఎవరైతే బాగా మరి తప్పులు లేకుండా ఉపయోగించారో వారికి చిన్న చిన్న ప్రైజులు ఏర్పాటు చేశాము. అలాగే పాటలు పాడడానికి కూడా అది మరి మన ఎస్ఎంసీ చైర్మన్ తరపున.
పిల్లలకు ప్రైజులు అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి.
ఓకే,
ఎం మాధవిశ్రీ,
ఎం మాధవ్, ఎం సాయి స్వరూప్ నాలుగో తరగతి. సాంగ్స్ పాటలు పాటల పోటీ
ఎం దేవేంద్ర, ఎం రత్నమణి.
పాటల పోటీలో మంచిగా పాటలు పాడినారు ప్రైజ్. ఇది పిల్లలకు మార్కులు ఇక దీంట్లో ఇచ్చేసి వాళ్ళకి ఎంటర్ చేసి వాళ్ళకి ఇచ్చే ప్రోగ్రెస్ కార్డులు ఇది, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు అనేది ఇది ప్రస్తుతానికి. మరి కొందరు కుర్రా రాహేల్, కుర్రా గిరిమాదేవ్. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాము. కాబట్టి వచ్చిన పిల్లల తల్లిదండ్రులు పేరెంట్స్ అంతా కూడా భోజనం చేసి వెళ్ళాలి. ఈరోజు ఈ మెగా పీటీఎం కార్యక్రమానికి మళ్ళా ఎంపీపీ స్కూల్ మూలపుట్టు ముంచంగిపుట్టు మండలంలో ముంచంగిపుట్టు మండలం మూలపుట్టు గ్రామంలో వచ్చిన మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ భోజనం చేసి వెళ్ళాలి.
పేరెంట్స్ మీటింగ్లో అటెండ్ అయినట్టు సంతకాలు అండ్ సిగ్నేచర్స్ అండ్ when ముద్రలు వేస్తున్నారు చూడండి. మీటింగ్ అనంతరం అనమాట భోజనాలు అనేది ఏర్పాటు చేశారు. వీళ్ళు చిన్నపిల్లలు కూర్చున్నారు. అక్కడ మోహన్ రావు సావు గారు అనమాట.
నేను చెప్తాను.
ఓకే ఓకే కూర్చోండి
ఈరోజు Mulapudi M P P M P P school Mulapudi స్కూల్లో ఆ మెగా పీటీఎం కార్యక్రమాన్ని నిర్వహించిన అనంతరం పిల్లలకి మధ్యాహ్న బడి మధ్యాహ్న భోజన పథకం ఇప్పుడు భాగంగా పిల్లలకి భోజనం పెడుతున్నాం, ఇప్పుడు పెట్టిస్తున్నాం భోజనం.
sir. Okay, thank you sir. భోజనం చేయండి పిల్లలు. అలాగే తల్లిదండ్రులు తల్లిదండ్రులు భోజనాలు పెడుతున్నారు.
ఈ పిల్లలతో పిల్లలతో పాటుగా ఈరోజు ఆ మెగా పీటీఎం కార్యక్రమానికి వచ్చిన తల్లిదండ్రులు కూడా భోజనం ఏర్పాటు చేస్తున్నాం ఇప్పుడు వాళ్ళకందరికీ.
Thank you.
అంటే ఇప్పుడు పనుల పాటు కాలం కాబట్టి వాళ్ళకి లేట్ అవుతుందని పిల్లలతో పాటుగా వాళ్ళు కూడా పక్కన ఇంకో దగ్గర వాళ్ళకి భోజన కార్యక్రమం ఏర్పాటు చేసాం. వాళ్ళు వీళ్ళతో పాటు వాళ్ళు కూడా తినేస్తారు.
Okay okay.
చిన్నపిల్లలు భోజనం చేసే ముందు ప్రతిజ్ఞ అయితే చేస్తారు. ప్రతిజ్ఞ చేసిన తర్వాత భోజనం అయితే తింటారు అనమాట.
ఈరోజు Andhra Pradesh ప్రభుత్వం ఏర్పాటు చేసిన మెగా పీటీఎం కార్యక్రమం భాగంగా మీటింగ్ అనంతరము పిల్లలతో పాటు గ్రామస్తులు పేరెంట్స్ కూడా ఈరోజు భోజనం ఏర్పాటు చేయడం అయినది. వాళ్ళు కూడా ఇప్పుడు భోజనం ఏర్పాటు జరుగుతున్నది. కోతలు మూతలు మంచి కార్యం మరి బిజీగా ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు కూడా పక్కనే పిల్లలతో పాటు వాళ్ళు కూడా పక్కనే భోజనాలు కార్యక్రమాలు ఏర్పాటు చేసాము. వాళ్ళంతా కూర్చొని ఇప్పుడు భోజనాలు చేస్తున్నారు.
ఇది friends mega parents day meeting అనమాట. ఈ విధంగా జరుపుకున్నాము. mega parents day meeting మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.